Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్త, అస్సలు మిస్ అవ్వద్దు. నిజంగా గనక మీరు ఈ శుభవార్త గనక విన్నారంటే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదేంటంటే డ్వాక్రా మహిళలకు ఉన్నటువంటి కొంతమంది మహిళలకు మాత్రం 10,000 రూపాయలు అనేది సంక్రాంతి కానుకగా 10,000 రూపాయలు కొంతమందికి అయితే ఇస్తారు, అందరికీ కాదు. అది ఎవరికి అనేది తెలియజేస్తాను. నెక్స్ట్ వచ్చేసి డ్వాక్రా లోన్స్, అది కూడా ఈ నెలలోనే ఇస్తున్నారు. 1,00,000 రూపాయలు అనేది ప్రతి మహిళకు కూడా 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. 1,00,000 రూపాయలు అనేది ఉచితంగా తిరిగి కట్టాలా లేదా వడ్డీ ఏమైనా పడుతుందా? 1,00,000 రూపాయలు రావాలంటే మనకు 10,000 రూపాయలు అనేది మనకు సంక్రాంతి కానుకగా ఇస్తారని, ప్రతి మహిళకు కూడా 1,00,000 రూపాయలు అనే ఇస్తారని చెప్పారు. ఈ 10,000 రూపాయలు అనేది ఎవరి వరకు ఇస్తారు, దీని గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మొట్టమొదటిగా డ్వాక్రా మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకటి కాదు రెండు ముఖ్యమైన శుభవార్తలు అయితే తెలిపారు. ఆ శుభవార్త ఏమిటంటే, ముందుగా వచ్చేసి డ్వాక్రా మహిళలకు లోన్స్ అయితే ఇస్తున్నారు. శ్రీనిధి లోన్స్ అయితే ఇస్తున్నారు. డ్వాక్రాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. ఏ విధంగా ఇస్తారు అని చూసుకున్నట్లయితే, శ్రీనిధి కింద మీరందరూ కూడా ఈ నెల 20వ తారీఖు నుంచి అప్లై అనేది చేసుకోవాలి. ఈ నెల 20వ తారీఖు నుంచి అప్లై అనేది మీరు ఏం చేసుకుని అవసరం లేదండి. మీ పైన ఆర్పీలు సీసీలు ఉంటారు కదా, ఏ ఏ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే స్వయంగా అప్లై అనేది చేస్తారు. దీనికి ముందుగా 1,00,000 రూపాయలు అనేది ఇస్తారు. ముందుగా వచ్చేసి మీ పొదుపులో 10 మంది ఉంటారు కదా, డ్వాక్రా గ్రూప్లో వచ్చేసి 10 మంది అయితే ఉంటారు. వాళ్ళల్లో ముగ్గురిని మీరే సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఈ సంవత్సరం ముగ్గురికి ఇస్తారు, నెక్స్ట్ సంవత్సరం జనవరిలో ఇంకొక ముగ్గురికి అయితే ఇస్తారు, మళ్ళీ నెక్స్ట్ సంవత్సరంలో మరొక నలుగురికి అయితే ఇస్తారు. ఈ విధంగా మనకు డ్వాక్రా లోన్స్ అయితే 1,00,000 రూపాయలు ముగ్గురికి, ఒక్కొక్కరికి 1,00,000 కాదు, ముగ్గురికి కలిపి ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయలు కలిపి మొత్తం 9 లక్షల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే ఇస్తుంది. ప్రభుత్వం మీకు మీరే ఎవరికి ఇవ్వాలి, ఎవరు ఆగాలి అనేది మీరే డిసైడ్ చేసుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మీరందరూ కూడా మీరే డిసైడ్ చేసుకొని మీ గ్రూపుల్లో ముఖ్యంగా ఎక్కువగా అవసరమైన వాళ్ళు ముందుగా అయితే తీసుకోవచ్చు. కానీ ఒక్కొక్కరు ఏంటని కానీ ఒక గ్రూపులో ముగ్గురు తీసుకోవడం అంటే ఎవరు తీసుకోరు. అలాంటప్పుడు ఇక్కడ ఇంకొక చిక్కు కూడా ఉంది. ఆ 3 లక్షలు 9 లక్షల గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తీసుకొని మళ్ళీ కూడా మీరందరూ కలిసి తీసుకుంటే జనవరిలో వస్తుంది కదా, అప్పుడు కూడా మళ్ళీ కూడా అందరికీ తీసుకోవచ్చు. మీరు ఎలాగైనా చేసుకోండి. లేదు మేము గ్రూప్లో ఎవరికైనా ముగ్గురికి చేస్తాము, మాకు వచ్చినప్పుడు ఈ 3 లక్షలు మేము తీసుకుంటాము అనుకుంటే మీరు ఎలాగైనా చేయండి. మీకు ఎలా నచ్చితే అలా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఇస్తారు. మరి దీన్ని ఉచితం అని చెప్పినట్లయితే ఖచ్చితంగా కట్టాలి. ఈ రోజుల్లో మనకు వస్తువులు పెట్టుకుంటే వడ్డీలు కూడా కట్టాల్సి వస్తుంది. ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకున్నా సరే 3 రూపాయలు వడ్డీ. అలాంటిది మనకు ప్రభుత్వం 1,00,000 రూపాయలు 3 లక్షల రూపాయలు వడ్డీ కింద అంటే వడ్డీ ఏం లేకుండా ఇస్తున్నారు. 3 లక్షల రూపాయలు ఎలాంటి వడ్డీ అనేది లేకుండా ఇస్తున్నారు. అయితే దీనికి మాత్రం కట్టాలి. ఎలా కట్టాలి అంటే అందరూ మాట్లాడుకున్నప్పుడు మీరు తొందరగా అయిపోవాలి అంటే అందరూ కూడా ఒకే విధంగా అయితే కట్టాలి. నెలకు 3,000 కావచ్చు, 4,000 కావచ్చు, ఈ విధంగా మనకు కట్టేయాలి. ఎవరైతే కట్టకుండా ఆపేస్తున్నారో వాళ్ళపై మాత్రం చెప్పడం జరిగింది. దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఆపకుండా ప్రభుత్వం చెప్పిన టైంకి అంతా డబ్బులు కట్టేసేయాలి. ఇది అప్డేట్ వీడియో. డ్వాక్రా మహిళలందరికీ అదిరిపోయే 2 శుభవార్తలు సంక్రాంతి కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.